ఒరే ఒరే, శనగపిండిని English లో ఏమంటారో తెలియదు అనుకో. కొత్తిమీరకి పుదీనాకి తేడా లేదురా. కొత్తిమీర తెమ్మంటే పుదీనా తెచ్చావు. కొంచెం కూడా బుర్రలేదు ఈ కాలం పిల్లోళ్ళకి.
మో మా జెన్జెడ్ వాళ్ళని తక్కువ అంచనా వేయమాకండి. మేము తలుచుకుంటే రెండు రోజుల్లోనే ప్రభుత్వాల్ని కూల్చగలం. చూస్తున్నావుగా పక్క దేశాలనే. అయినా మాకుండే తెలివి అంతా ఇంతా కాదు. ఏదో అప్పుడప్పుడు ఇలాంటి తప్పులు జరుగుతూ ఉంటాయి.
ఓ, అంత తెలివి ఉందా మీ జంజెడ్డోళ్ళకి?
చాలా ఉంది.
ఏదే, రాజుకి మహారాజుకి తేడా ఏందో చెప్పరా.
అయ్యా సింపుల్, రాజు అంటే పుష్పరాజు, మహారాజు అంటే డాకు మహారాజు.
అబ్బా, నీ తెలివి తగలయ్యా. పుష్పరాజు, డాకు మహారాజు. సరే, టక్కుమని నువ్వు తెచ్చిన పుదీనాని English లో ఏమంటారో చెప్పరా.
అది అది నోట్లోనే ఉంది కానీ రావట్లా, చెప్తా ఉండు.
అది మీ జంజెడ్డు వాళ్ళ తెలివి.
తక్కువని పుదీనాని English లో ఏమంటారు? కామెంట్ చేయండి.